హాయ్ అండి, అందరూ ఎలాగున్నారు? గ్రామ వార్డు వాలంటీర్కి సంబంధించి ఒక కొత్త అప్డేట్ అయితే వచ్చింది. గ్రామ వార్డు వాలంటీర్కి సంబంధించి జీతాల కోసం, అంటే ఈ పెండింగ్లో ఉన్న జీతాలకు సంబంధించి కానివ్వండి, మీకు తొందరలో రాబోయే మీ ఉద్యోగ సంబంధించి అప్డేట్ కానివ్వండి, అంత అయితే వీడియోలో మాట్లాడుకుందాం. సో ప్రతి వాలంటీర్ కూడా ఈ వీడియోని షేర్ చేయండి, ప్రతి వాలంటీర్ కూడా ఈ వీడియోని లైక్ చేయండి. మీరు అలా లైక్ చేస్తేనే ప్రతి వాలంటీర్కి సంబంధించి అప్డేట్ అనేవి మన యూట్యూబ్ ఛానల్ అవడం జరుగుతుంది. అయితే లేట్ చేయకుండా చూసినట్లయితే పూర్తి వివరాలు కొంచెం చూద్దాం. గ్రామ వార్డు వాలంటీర్కి సంబంధించి జీతాల కోసం Ap budget గత ప్రభుత్వం నిధులు కేటాయిస్తూ వచ్చింది. మనందరికీ తెలుసు కదండి. మరి 5 సంవత్సరాల వాలంటీర్ అన్నవారు ఎంతో హామీగా, ఎంతో దగ్గర దర్జాగా అనుకోండి మీరు, ఆ స్థాయిలో అయితే వాళ్ళైతే ప్రభుత్వానికి ఎంతో నమ్మకంగా పనిచేశారండి. మరి ఆ వాలంటీర్లకి అయితే మాత్రం ప్రతి ప్రభుత్వం అయితే ప్రతి సంవత్సరం బడ్జెట్లో నిధులు కేటాయిస్తూ ప్రతి వాలంటీర్కి కూడా జీతాలు అయితే వేయడం అయితే జరిగింది. ఈ ఎన్డీఏ ప్రభుత్వం గ్రామ వార్డు వాలంటీర్స్కి జీతాల కొరకు ఎటువంటి ప్రత్యేక నిధులు కేటాయించారు. మరి మీరు బడ్జెట్ సమావేశాలు చూసినట్లయితే వాలంటీర్లకు సంబంధించి ఎటువంటి బడ్జెట్ కూడా కేటాయించలేదు. మరి ఎంత కేటాయించారో, వాళ్ళు కేటాయించిన అన్నట్టు చూద్దాం ఇక్కడ. వాలంటీర్స్ అవార్డుకు సంబంధించి కూడా ఈ ప్రభుత్వం ఎటువంటి నిధులు కేటాయించలేదు. అంటే ఇక్కడ ఈ ప్రభుత్వం అంటే ఇక్కడ టీడీపీ ప్రభుత్వం అండి. సో టీడీపీ ప్రభుత్వం ఇప్పుడు ప్రెజెంట్ ఉన్న రాష్ట్ర ప్రభుత్వం, మన రాష్ట్ర ప్రభుత్వం వాలంటీర్కి సంబంధించి బాగా పనిచేసిన వాళ్ళకి అవార్డులు అయితే ఇవ్వడం జరుగుతుంది కదండి. మరి ఆ అవార్డులకు సంబంధించి కూడా గత ప్రభుత్వం వైసీపీ హామీ ఉంది. అప్పుడు గత ప్రభుత్వం మనకి వైసీపీ ప్రభుత్వం అనగా వైసీపీ ప్రభుత్వం కూడా అప్పుడు మనకి ఈ నిధులకి ఏవైతే అవార్డులకు సంబంధించిన నిధులకు కూడా కేటాయించేవారండి. మరి ఈ ప్రభుత్వానికి టీడీపీ ప్రభుత్వం వాలంటీర్స్ కోసం కేవలం 194 కోట్లు మాత్రమే కేటాయించారు. అంటే ఇక్కడ కేటాయించలేదు అని ప్రభుత్వం అన్నది నేను అనట్లేదండి. కేటాయించారు, కానీ 194 కోట్లు మాత్రమే కేటాయించారు. మరి అది ఎందుకు కేటాయించారని చెప్పేసి పూర్తి వివరాలు చూసే ముందు ఒకసారి గతంలో ఎంత కేటాయించారో చూద్దాం. ఇది పంచాయతీరాజ్కి సంబంధించిందండి. ఇక్కడ మనకి ఈ చూసినట్లయితే సో ఈ వార్డు సచివాలయంకి సంబంధించి 2022-23కి సంబంధించిన బడ్జెట్ని పూర్తిగా చూసినట్లయితే మనకి 1183, 1183.
ఇంత డబ్బు అయితే కేటాయించారండి. ఇక్కడ 1191, 11, 1201 ఇంత డబ్బులు కేటాయిస్తే ఈ సంవత్సరం మాత్రం 194 కోట్లు మాత్రమే కేటాయించారు. మరి ఇది చర్చాంశం, ఎందుకు ఇంత తక్కువ కేటాయించారు? ఈ పెండింగ్లో జీతాలు మాత్రం ఇచ్చేసి ఈ వాలంటీర్ వ్యవస్థని పూర్తిగా ఏంటి మనం చెప్పాలనుకున్నట్లయితే ఆపివేస్తారా అని చెప్పేసి చూద్దాం. ఇక్కడ చూసినట్లయితే ఈ రివార్డులకు సంబంధించి కూడా ఎటువంటి డబ్బులు అయితే అందించలేదు. మరి ఈ విధంగా అయితే జరుగుతుందండి. మరి ఈ వాలంటీర్ వ్యవస్థకు సంబంధించి డబ్బులు అనేవి కేటాయించలేదు కాబట్టి ప్రభుత్వం మనకి ఇండైరెక్ట్గా చెప్తుంది ఏంటంటే వాలంటీర్ వ్యవస్థనైతే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ నిధులను బట్టి కొనసాగిస్తారని చెప్పేసి చెప్పడం జరగదు. ఇది అర్థం చేసుకున్నట్లయితే వ్యవస్థని కొనసాగించడమే కష్టం అన్నట్టుగా నిధులు కేటాయించారు. మరి ఉంచుతారు అని ఎంత చెప్పినా బడ్జెట్లో ప్రవేశపెట్టిన బిల్లు కాబట్టి ఇది ఒక అధికారిక ప్రకటన కాబట్టి ఎంత కాదనుకున్నా సరే మనం వాలంటీర్లు అన్న వాళ్ళు కొనసాగుతారని చెప్పేసి జరగడం అయితే జరగదు. ఓకే, మరి ఇది అప్డేట్ వాలంటీర్ వ్యవస్థకు సంబంధించి. సో ఇదే విధంగా ప్రభుత్వం నుంచి వచ్చే ఎప్పటికప్పుడు సమాచారం మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ నోటిఫికేషన్ ఆల్ పెట్టినట్లయితే మేము చేసే ప్రతి వీడియో ఎవరికైతే వస్తాయి. Thank you friends, bye.